హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని అపూర్వ భూమిని పిలుస్తుంది. భూమి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంటే రా మహాతల్లి రా అని చెప్పి అంటుంది. అప్పుడేమో ఏంటి పిన్ని అలా అంటున్నావు అనేసరికి టీవీలో గగన్ ఇంటర్వ్యూ చూపిస్తుంది. గగన్ టీవీలో వాళ్ళందరికీ రిపోర్టర్స్కి ఇంటర్వ్యూ చేసి ఇస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసినంత మాత్రం తప్పు జరిగిపోయిందని మీరు ప్రచారం చేస్తే నేను ఆ భూమిని పెళ్లి చేసుకోవాలా అని చెప్పి చెప్ అని అంటాడు. దానికి కృష్ణప్రసాద్, నక్షత్ర, మీరా, శారద, అపూర్వ అందరూ కలిపి షాక్ గురవుతారు. భూమి ఒక్కసారిగా ఏడుస్తూ ఉండిపోతుంది, ఏంటి గగన్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఆ శరశ్చంద్ర కూతురు నా శత్రువు అయినప్పటికీ నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఈలోపు మళ్ళీ అదే స్నేహం, మా ఇద్దరి మధ్యన ఉన్న అదే స్నేహంతో ఈరోజు చెప్తున్నాను, నేను భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అందరి ముందు ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటాడు. దానికి కృష్ణప్రసాద్ పెద్దగా క్లాప్స్ కొడుతూ ఉంటాడు గగన్ అన్న మాటలకి. భూమి కూడా చాలా సంతోషంగా పడుతుంది. కానీ నక్షత్ర, అపూర్వ షాక్కి గురవుతారు.